Hi hello welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ప్రియా నీ దాన్ని పార్ట్ ఎయిటీ త్రీ. ఇక కథలోకి వెళ్ళిపోదాం. శరీరం మీద గోరు వెచ్చడి నీళ్లు పడుతుంటే రిషి స్పర్శ ఎక్కడెక్కడ నాకు దూరం అవుతుందో అనిపించింది కొన్ని క్షణాల పాటు. నా పిచ్చితనానికి నేనే నవ్వుకున్నాను. అయినా అది అతని ప్రేమపూరితమైన స్పర్శ ఏమాత్రం కాదులే. లేత మబ్బు రంగు చీర కట్టుకున్నాను. ఆ నగలు చూస్తుంటే విసుగు వచ్చింది. సింపుల్గా రెడీ అయి బయటకు వచ్చేసాను. శాంతమ్మ మా అత్తయ్య ఏదో మాట్లాడుకుంటున్నారు. నాకు అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది, ఎలాగో అమ్మలేదు, ఈవిడతో ఆ బంధం అలా ఉంటుందా అని. ఉండదేమో ఎప్పటికీ, అంతే ఆ దూరం మిగిలిపోతుంది అనిపించింది. అది ఒక్క రోజుతో చెరిగిపోయేది కాదు. నా అడుగుల చప్పుడు విని ఇద్దరూ నా వైపు చూశారు. వెళ్దామా అవని అని ఆమె అడగడంతో తల ఊపాను నేను. చక్కగా ఉన్నావమ్మా, శాంతమ్మ నన్నే చూస్తూ అంది. ఇద్దరు నా వైపు చూసి తృప్తిపడ్డా నాకు స్పష్టంగా తెలుస్తోంది. అక్కడి నుంచి డ్రైవర్ని తీసుకుని తీసుకెళ్ళింది అత్తయ్య. అక్కడ నాకెవరూ తెలియకపోయినా రిషి అన్న మాటల నుంచి కాస్త ఉపశమనం కావాలి నాకు. అదే గదిలో ఇంకాసేపు ఉంటే పిచ్చి పట్టిద్దేమో అనిపించి వచ్చేశాను నేను. అతనిదేం తప్పు లేదు, నేనంటే ఇష్టం లేదు, ప్రేమ లేదు, కలిసి ఉండలేను అనుకున్న వ్యక్తికి దగ్గర అవ్వాలని చూడడం నా తప్పే. గబుక్కున ముఖం తిప్పేసుకున్నాను, నాకే తెలియకుండా వచ్చిన కన్నీళ్లు దాచుకోవడానికి అన్నట్టుగా. ఆ ఇంటి కోడలుగా అక్కడికి వెళ్ళగానే ఎన్నో మర్యాదలు, ఎందరో ఆప్యాయమైన పిలుపులు, ఒక్కొక్కసారి డబ్బుని హోదాని బట్టి గౌరవం లభిస్తుందేమో అనిపిస్తుంటుంది నాకు. నేను చిన్న నవ్వు ఒకటి తగిలించుకున్నాను. మా అత్తయ్య చెప్తుంటే అందరినీ పలకరిస్తున్నాను. నా ఆలోచన మాత్రం ఒక దగ్గర ఆగిపోయింది. రిషి ఎక్కడున్నాడో తిన్నాడో లేదో తెలియదు. భోజనానికి తీసుకువెళ్ళింది అత్తయ్య. ముద్దా దిగితే కదా. అందరూ సరదాగా మాట్లాడుకుంటూ తింటూ ఉంటే నేను మౌనంగా వింటున్నాను వారి మాటలు. ఫోన్ తీసి మాధవ్కి మెసేజ్ చేశాను, రిషి ఎక్కడున్నాడో కనుక్కోమని. ఇంటికి బయలుదేరినట్టు చెప్పాడు మాధవ్. ఊపిరి పీల్చుకున్నాను నేను మాధవ్ మాటలు విన్న తర్వాత. రాధా, నువ్వు ఆ నీరజ కూతుర్ని కోడలుగా చేసుకోవాలనుకున్నావు. ఆ పిల్లేమో అర్ధాయుష్కురాలాయే. అయినా నీ కొడుక్కి మంచి పిల్లనిచ్చి చేసావులే, బుట్ట బొమ్మలా ఉంది అని అత్తయ్య స్నేహితురాలు ఎవరో ఒక ఆమె నవ్వుతూనే అంది. అత్తయ్య నవ్వు ఆగిపోయింది ఆ మాటలకి. చనిపోయిన రాహిణి మీద ఏదో తప్పు వేసి అత్తయ్యను గొప్పగా చేసి చెబుతున్నారు. అత్తయ్య నేను సంతోషపడతాం అనుకున్నారేమో, కానీ అత్తయ్య ముఖం దిగులుగా మారింది రాహిణి గుర్తొచ్చి.
ఇంతకీ ఈ అమ్మాయిది ఏ ఊరు రాదా అని ఎవరో అడిగారు. మా దూరపు చుట్టం, అన్నయ్య వరుసవుతాడు, ఆయన కూతురు, వాళ్ళిద్దరూ పోయారు అని అంది వాళ్ళకి సమాధానం చెప్పడం ఇక ఇష్టం లేనట్టుగా. ఓహో, ఈ అమ్మాయికి దిక్కుమొక్కు లేదన్నమాట, అందుకే చేసుకున్నావా నీ కొడుక్కి అని అంది మరో ఆవిడ. నాకు ఇలాంటి మాటలు చిన్నప్పటి నుంచి విని విని బోర్ కట్టేసి ఊరుకున్నాను. ఆ అమ్మాయికి లేక కాదు, నా కొడుకు ఇంకో అమ్మాయి దొరక్క చేశాను అని విసురుగా చెప్పింది అత్తయ్య. ఆవిడ కొంచెం గట్టిగా మాట్లాడడంతో ఎవరూ ఇక నోరు మెదపలేదు. తెలివిగా టాపిక్ డైవర్ట్ చేశారు అక్కడున్న వాళ్ళు. అక్కడే తొమ్మిది దాటింది. ఇద్దరం బయలుదేరాం. జాగ్రత్తగా వెళ్ళండి, వెళ్ళాక నాకు మెసేజ్ చేయండి. లేట్ అవడంతో అత్తయ్యకి మరీ మరీ చెప్పాను నేను. ఆమె తల ఊపి వాళ్ళ మాటలు పట్టించుకోకావని, ఏమీ తోచక ఏదొకటి అంటుంటారు అంది చిన్నబుచ్చుకున్నట్టుగా. పర్వాలేదు, మీరు దాని గురించి ఆలోచించకండి. ఫంక్షన్ చాలా చాలా బాగా జరిగింది. ఈసారి ఎప్పుడైనా మనం కలిసి వెళ్దాం. మా అమ్మతో చిన్నప్పుడు ఇలాగే వెళ్ళేదాన్ని అని అన్నాను నేను. తప్పకుండా అని నా బుగ్గలు పునికి ఆవిడ సంతోషంగా వెళ్ళిపోయింది. నేనేమో ఇంట్లోకి నడిచాను. గుమ్మంలోకి అడుగు పెట్టగానే అడుగుల శబ్దం వినిపించింది. తల ఎత్తి చూడగా రిషి వస్తూ కనిపించాడు. నేను అతన్ని ఫేస్ చేయలేక ముఖం దించేసుకున్నాను. అతడు నన్ను సమీపిస్తుంటే ఎందుకో భయం వేసింది చాలా రోజుల తర్వాత నాకు. అమాంతం నా రెక్క పట్టుకోగానే ఉలిక్కిపడి తల ఎత్తి చూశాను అతని వంక. ఎక్కడికి వెళ్ళావు అని గద్దించాడు. నేను నోరు విప్పేలోపు పోయేదానివి పోకుండా మళ్ళీ ఎందుకొచ్చావు అనగానే మాట రాలేదు నాకు. ఎప్పుడో ఒకప్పుడు అదే చేస్తానులే, కాసేపటికి నోరు ఆగక అన్నాను. అదేదో ఇప్పుడే చెయ్యి. అలాగే బయటికి తీసుకెళ్ళిపోయాడు అతను. ఏం చేస్తున్నావు అని కంగారుగా అడిగాను, ఎక్కడ పంపిస్తాడో అనే భయంతో. నన్ను బయటికి లాకెళ్ళి, నా భార్యను నేను ఇలాగే ట్రీట్ చేస్తాను, ఎందుకంటే నేను చెడ్డోణ్ణి, చాలా చాలా చెడ్డోణ్ణి అని గట్టిగా చెప్పి, రాత్రంతా ఇక్కడే ఉండు, నేను వచ్చి తలుపు తీసే వరకు ఇంట్లోకి వస్తే కాళ్ళు విరుగుతాయి అని అన్నాడు అతను వేలు చూపిస్తూ. ఏమైంది నీకు, ఎందుకు ఇలా చేస్తున్నావు? వర్షాకాలం వచ్చింది, ఈ గాలికి వానకి ఇక్కడే ఉంటే నా పని అంతే అన్నాను భయంగా. ప్రేమ దోమ అన్నావు కదా, నాతో ఇలాగే ఉంటుంది, అవి లేదు అని ఒప్పుకో, ఇప్పుడే ఇంట్లోకి రావచ్చు అని అన్నాడు రిషి తెలివిగా.
ఓహో, అర్థమైంది మిస్టర్. నేను ఒప్పుకోను. ఎందుకంటే నాది నటన కాదు, నిజం. ఏమంటావ్? రాత్రంతా ఇక్కడే ఉండాలి అంతేనా? తప్పకుండా ఉంటాను, తమరు దయచేయండి అన్నాను నేను ఏమాత్రం తగ్గకుండా. ఈ పొగరు అణుగుతుంది అన్నాడు సీరియస్గా. నాది పొగరు కాదు, కాన్ఫిడెన్స్. అంతేకాదు నాది నిజమైన ప్రేమే. ఇక వెళ్ళండి అంటూ అక్కడే మెట్ల మీద కూర్చున్నాను. పంతానికి పోతే నష్టపోయేది నువ్వే అన్నాడు మరోసారి హెచ్చరికగా. బయట గాలి వస్తుంది, లోపలికి వెళ్ళండి సార్. అతని వైపు చూడలేదు నేను. వెళ్ళిపోయాడు. అలాగే స్తంభానికి ఆనుకుని కూర్చున్నాను. చిమ్మ చీకటి, దానికి తోడు ఈదురుగాలి. ఆకాశం మబ్బు పట్టి ఉంది. నేను కాబట్టి ధైర్యంగా ఉన్నాను. మరో అమ్మాయి అయితే భయపడి చచ్చేది. నాకు ఇవన్నీ అలవాటే అని ఇతనికి తెలీదు. మరో గంట తర్వాత కిందకొచ్చాడు. ఇప్పటికైనా మించిపోయింది లేదు. నా మీద ప్రేమ దోమ లాంటివి లేదు అని ఒప్పుకో. ఇంకోసారి అలాంటి మాటలు మాట్లాడను. డివోర్స్ తీసుకుందాం, ఏమంటావు? అసలే చీకటి రాత్రి అన్నాడు నన్ను భయపెట్టడానికి ట్రై చేస్తూ. భయపెట్టి సాధించుకుందాం అనుకుంటున్నావా? అవని ఇక్కడ నా గురించి నీకు తెలియదు కదా. ఒక్కదాన్ని చీకట్లో ఎన్నో రోజులు గడిపాను. భయం అనే ఐటెం నా ఒంట్లో లేదు. ఈ చీకటి నా నేస్తం అని నవ్వాను నేను ఏడుపు దాచుకుంటూ. సరే అయితే ఇక్కడే తగలడు అన్నాడు విసుగ్గా. నేనేం మాట్లాడలేదు, ముఖం తిప్పేసుకున్నాను. ఎలాగైనా అతను ఇక్కడి నుంచి పంపేయాలనుకుంటున్నాడు. ఆ విషయం అర్థమై నేను వీక్గా ఉంటే విడాకులు అంటాడు. ఇతనికి ఎలా చెప్తే అర్థమవుతుందో, ఇతను తప్ప ఇంకెవరూ వద్దని. అదిగో ఆ చీకటి చూసావా ఎంత భయంకరంగా ఉందో. ఇంకా ఇక్కడే ఉంటానంటే నీ ఇష్టం, నేనైతే వెళ్ళిపోతున్నాను. తను మాట్లాడుతుండగానే ఆకాశంలో మెరుపులు వస్తున్నాయి. గాలి వేగం పెరిగినట్టుంది. వర్షం వచ్చే సూచనలు స్పష్టంగా కనబడుతున్నాయి నాకు. ఏంటి నీ ఉద్దేశం? అక్కడికి వెళ్ళి ఉండమంటావా? సరే, నీ ఇష్టాన్ని నేను ఎందుకు కాదంటాను అంటూ అక్కడి నుంచి వచ్చి గేటు వరకు వచ్చే దారిలో కింద కూలబడ్డాను నేను. ఏయ్ పిచ్చా నీకు? అతను గట్టిగా అరిచాడు నేను అలా చేయడంతో. షాక్ అయ్యాడనుకుంటా. మాట్లాడకు నువ్వు, నీకు కావాల్సింది ఇదే కదా, ఇంకా ఎందుకు ఈ మాటలు అని నేను అనగానే, చెప్పు, ఈ కష్టాలన్నీ నీకెందుకు, హాయిగా నీకు జీవితం ఉంది, నువ్వు సంతోషంగా ఉండొచ్చు అని అంటున్నాడు తను. మర్యాదగా వెళ్ళిపో నువ్వు అని నేను అనగానే చస్తావ్ అని అరిచాడు. నేను మాట్లాడలేదు. అతను విసుగ్గా వెళ్ళిపోయాడు. అలాగే కూర్చున్నాను నేను. ఒకవైపు నిద్రొస్తోంది, అలసటగా ఉంది. అలాగే మొండిగా కూర్చున్నాను. మరో అరగంట గడిచే లోపలే సన్నగా జల్లు. చీరని చుట్టూ కప్పుకున్నాను. ఆ జల్లు మెల్లిమెల్లిగా పెద్దదవుతోంది. సన్న సన్నగా చలి కూడా మొదలైంది. గాలి వీచినప్పుడల్లా విపరీతంగా చలి. మోకాళ్ళు ముడుచుకుని దగ్గరికి లాక్కొని అలాగే బిగుసుకుని కూర్చున్నాను.
కాసేపటికి వాన పెద్దదైంది. మెరుపులు మెరిసినప్పుడల్లా అది నా దగ్గరగా వచ్చిన ఫీలింగ్ కలిగింది. దూరంగా ఎక్కడో ఉరుములు, మీదనే పిడుగుపడ్డట్టు అనిపించింది. మోకాళ్ళలో ముఖం దూర్చేసి కూర్చున్నాను అలాగే. ఏడుపొస్తోంది. కానీ నేనంత బలహీనరాల్ని కాదు కదా. నేనిప్పుడు తగ్గితే అతను ఖచ్చితంగా విడాకులంటాడు. తగ్గకూడదు. గంటపాటు వర్షంలో తడుస్తూనే ఉన్నాను. ఆ చలికి శరీరం స్పర్శాహీనంగా మారిపోయింది. కాసేపు అలాగే కూర్చుంటే కళ్ళు తిరిగి పడేలా ఉన్నాను. ఎప్పుడొచ్చాడో తెలీదు. నా రెండు భుజాలు పట్టి అమాంతం పైకి లేపాడే రిషి. ఉలిక్కిపడి తన ఛాతీ మీద పడిపోయాను. అప్పటికి మాట కూడా రావట్లేదు. పెదవులు వణికిపోతున్నాయి నాకు. రా అంటున్నాడు. అతను వర్షంలో తడిచిపోయాడు అప్పటికి. రాను, ఉంటానిక్కడే. చాలా లోతుగా వణుకుతూ వచ్చింది నా స్వరం. చచ్చిపోతా ఇలాగే ఉంటే అని గట్టిగా గదిమాడు నన్ను. వదులు నన్ను అంటూ విడిపించుకోవడానికి చూడగా నా శక్తి సరిపోవడం లేదు. శరీరం బలహీన పడిపోతున్నట్టు వాలిపోతోంది. భుజం చుట్టూ చెయ్యేసి గట్టిగా పట్టుకుని లోపలికి లాక్కెళ్ళిపోయాడు నన్ను. అడుగులు తడబడుతున్నాయి నావి. హాల్లోకి వెళ్ళగానే అతని చేతులు తీసేస్తుంటే పిచ్చి పట్టింది నీకు అంటూ గట్టిగా అరుస్తుంటే, అవును నీ పిచ్చి పట్టింది, అది నీకు తెలియదు అన్నాను ఏడ్చేస్తూ. అది కోపంతో వచ్చిన ఏడుపు, అతని పంతానికి ఏం చేయలేక నిస్సహాయతతో వచ్చిన ఏడుపు. ఇంకోసారి ఆ మాట అన్నావంటేనా అంటూ నా భుజాలు ఊపేస్తూ సీరియస్గా చూశాడు. అంటాను, ఏ కొడతావా, కొట్టు. అతని శరీరం నుంచి ఏదో వెచ్చదనం నన్ను మెల్లిగా చుట్టుకుంటోంది. చెప్తే అర్థం చేసుకోవడం రాదు నీకు, ఎందుకింత పిచ్చిగా బిహేవ్ చేస్తూ ప్రాణాల మీదకి తెచ్చుకుంటావు? నాలాంటి వ్యక్తి నీకు కరెక్ట్ కాదు, ఏ రకంగానూ నీకు కరెక్ట్ కాదు, నీకెందుకు అర్థం కావడం లేదు అని తిరిగి అరిచాడు. నా తలలో నుంచి నీళ్లు ముఖం మీదకి కారిపోతున్నాయి. చేత్తో ముఖం తుడుచుకున్నాను. నీలాంటి వ్యక్తి అంటే? తల ఎత్తి అతని ముఖంలోకి చూస్తూ తిరిగి ప్రశ్నించాను. నాలాంటి అంటే ప్రేమించడం చేతగాని వ్యక్తి, సరిగ్గా ప్రొటెక్ట్ చేయలేని వ్యక్తి, సరిగ్గా ఉండడం రాని వ్యక్తి, మొత్తానికి చెడ్డ వ్యక్తి అని దవడ బిగించి చెప్పాడు అతను. కానీ నువ్వే కావాలి నాకు, సిగ్గు విడిచి చెప్తున్నా, నువ్వే కావాలి నాకు, నిన్నే ప్రేమించాను, నీతోనే ఇంకేమైనా పెళ్లి చేసుకో, వెళ్ళిపో అంటావు. నా శరీరం మీద వేరొకరి స్పర్శ తగిలితే అప్పుడే నా ప్రాణాలు పోతాయి. నీకు అర్థం కాదు, ఎంత చెప్పినా నీకు అర్థం కాదు అని అతడి చొక్కా కాలర్ పట్టుకుని ఊపేశాను. నువ్వేం చేయొద్దు, నాకేం ఇవ్వద్దు, ఇక్కడే ఉండు నువ్వు చాలు, సరేనా అని బేలగా అర్థించాను. అతడు అసహనంగా ముఖం తిప్పేసుకున్నాడు.
చెప్పు, మాట్లాడు అని నేను గట్టిగా అంటుంటే వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకో అని అన్నాడు తను. నువ్వు సమాధానం చెప్పే వరకు ఇలాగే ఉంటాను అంతే, మొండిగా అన్నాను నేను. నా సమాధానం ఏంటో నీకు తెలుసు. నా కళ్ళల్లోకి సూటిగా చూస్తూ చెప్పాడు ఈ మాట. తెలీదు నాకు, చెప్పు అని అన్నాను నేను గట్టిగా. నువ్వంటే నాకు ఇష్టం లేదు, నీ మీద ప్రేమ లేదు. నా ప్రేమ ఎప్పుడో ముగిసిపోయింది, దానికి మళ్ళీ ఆరంభమంటూ లేదు. అర్థం చేసుకో ప్లీజ్. ఈసారి తన నుంచి అభ్యర్థన. సరే, ఇష్టం లేదు వదిలే. అయినా నన్ను వెళ్ళిపోమనే హక్కు నీకు లేదు. పెళ్లి చేసుకున్నావు కదా, పోషించలేవా అని అన్నాను. మళ్ళీ మొదటికి రాకు, ఇలాగే మిగిలిపోతావా? నాతో ఉంటే చచ్చే వరకు ఇంతే, ఒంటరిగా ఉండాల్సి వస్తుంది. నీకు బెటర్ లైఫ్ ఉంది అంటే అర్థం చేసుకోవే అని అంటున్న తనలో మళ్ళీ విసుగు. మొదటికొచ్చేది నేను కాదు నువ్వు. ఒకటి అడుగుతాను చెప్పు అని క్షణం ఆగి, నేనొక అనాథని, నాకెవరూ లేరు, ఏమీ లేవు, నీ స్థాయికి తగను. వీటి వల్లే వద్దంటున్నావు కదా, వీటిలో ఒక్క కారణం వల్ల నువ్వు నన్ను కాదు అనుకుంటే ఇప్పుడే వెళ్ళిపోతాను, ఈ క్షణమే వెళ్ళిపోతాను చెప్పు అని నిలదీశాను తను. ఏ మెంటల్, పిచ్చిగా వాగుకు అని అక్కడి నుంచి తప్పించుకొని వెళ్ళిపోతుంటే తన చెయ్యి గట్టిగా పట్టేసుకున్నాను నేను. నాకు నీ సమాధానం కావాలి, చెప్పు. నీ స్థాయికి నేను తగను కదా, అందుకే కదా, పర్లేదు చెప్పు, నేనేమో అనుకోను అని అడిగాను మరోసారి. ఇక ఆపుతావా, నాకు అలాంటి ఆలోచన లేదు అని అరిచాడు. మరేముంది, నేను అంతే ధీటుగా మాట్లాడాను. ఈ మ్యాటర్ రోజు కాదు, ఈ రోజే తేలిపోవాలి అంతే. రాహిణిని తప్ప నేనెవరిని ప్రేమించను, ప్రేమించలేను. ఇప్పుడు నీకు క్లారిటీ వచ్చింది కదా అని అంటున్న అతడి స్వరం పూడుకుపోయింది. ఇక నీ లైఫ్ ఇంతేనా? రాహిణి కోరుకుంది ఇది కాదు కదా అని అతని కళ్ళల్లోకి ఆదుర్దాగా చూస్తూ అన్నాను. కాదు కాదు, కానీ మరొకరిని నా లైఫ్లోకి ఇన్వైట్ చేయడం నా వల్ల కాదు, అర్థమైంది కదా? నాకెంత దూరంగా ఉంటే అంత మంచిది నీకు అని అన్నాడు మరింత గంభీరంగా. నువ్విలా మిగిలిపోవడం ఎవరికీ ఇష్టం లేదు. మీ అమ్మ నాన్న నాకు, అలాగే నేను కూడా. కాకపోతే మరొక మంచి అమ్మాయి నీ లైఫ్లోకి వస్తే నీకు ఇష్టమే కదా అన్నాను. వెంటనే నా వైపుకు తిరిగి నా దవడ పట్టేసుకున్నాడు. ఆటలుగా ఉందా? పళ్ళు బిగించి అడుగుతుంటే నేను అలాగే చూశాను. ఆ పిచ్చిది నిన్ను తీసుకొచ్చి తప్పు చేసింది, మళ్ళీ నువ్వు ఇంకో తప్పు చేయాలనుకుంటున్నావా? మీ బాధ మీదే కానీ నా గురించి ఆలోచన లేదు. నేను మనిషిని అనుకుంటున్నారా, బొమ్మని అనుకుంటున్నారా?
చెంప పగులుతుంది ఇంకోసారి తిక్కగా మాట్లాడావంటే. ఇప్పటికే మా వల్ల నీ లైఫ్ క్వశ్చన్ మార్క్ అయిపోయిందని సరిపోలేదా? నీ విషయంలో జరిగిన పొరపాటు సరిదిద్దాలని చూస్తుంటే మళ్ళీ అదే తప్పు అని తనలో రగిలే వేదనకు గుర్తుగా నా భుజం మీద, నా చెక్కిళ్ళ మీద అతని పట్టు పెరిగిపోతోంది. కథ కొనసాగుతోంది. రిషి మనసులో ఏముందో అవనికి అర్థమైందా? అలాగే అవని ప్రేమని రిషి ఎప్పుడు అర్థం చేసుకుంటాడు? ఇదంతా తెలుసుకోవాలి అంటే కథ ముందు ముందు చూడాల్సిందే మరి. ముందు ముందు అసలు రిషి అవని కలుస్తారా లేదా అనే విషయం మీకు క్లారిటీ వచ్చేస్తుంది. ఈ కథ మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. మీకు బాగా నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ అభిప్రాయం చిన్నదైనా పెద్దదైనా ఓ ముక్క చెప్తే నేను చాలా సంతోషిస్తాను. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.